సినీ రంగుల ప్రపంచంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. అందం, అభినయంతో వెండితెరపై ప్రేక్షకులను అలరించింది. చాలా తక్కువ సమయంలోనే నటిగా తనకంటూ ఒక గొప్ప ఇమేజ్ను సంపాదించుకుంది. కానీ ప్రేమ, పెళ్లి ఆమె జీవితాన్ని తారుమారు చేశాయి. స్టార్ హీరోను ప్రాణంగా ప్రేమించింది. చివరకు అతడిని కాకుండా మరొకరిని పెళ్లి చేసుకుంది. భర్త చేతిలో మోసపోయింది. చివరకు క్యాన్సర్తో పోరాడుతూ తన కోట్ల ఆస్తులను పేద విద్యార్థుల చదువుల కోసం దానం చేసి మరణించారు. ఆమె జీవితం, సినీ ప్రయాణం ఓ కన్నీటి కథ. ఆమె మరెవరో కాదు, శ్రీవిద్య. ప్రముఖ హాస్యనటుడైన కృష్ణమూర్తి, కర్ణాటక గాయని ఎంఎల్ వసంతకుమారి కుమార్తె శ్రీవిద్య. శ్రీవిద్య జన్మించిన ఒక సంవత్సరం తర్వాత ఆమె తండ్రి అయిన కృష్ణమూర్తి ఒక ప్రమాదం కారణంగా అనారోగ్యానికి గురయ్యారు. దీంతో ఆమె తల్లి అయిన ఎంఎల్ వసంతకుమారి కుటుంబ బాధ్యతలన్నీ తనపై వేసుకుంది. అలా 17 ఏళ్ల వయసులోనే శ్రీవిద్య కుటుంబం కోసం సినీ రంగంలోకి అడుగుపెట్టింది. శ్రీవిద్య నటుడైన శివాజీ గణేశన్ నటించిన తిరువచెల్వన్ చిత్రం ద్వారా సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ ఇలా భాషలతో సంబంధం లేకుండా ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో యాక్ట్ చేస్తూ వచ్చింది. అందం, అభినయంతో కట్టిపడేసింది ప్రేక్షకుల్ని. దర్శకుడు దాసరి నారాయణరావు ప్రోత్సాహంతో ఆమెకు అనేక సినిమా అవకాశాలు వచ్చాయి. అప్పట్లో శ్రీవిద్య స్టార్ హీరో కమల్ హాసన్ గారిని ప్రాణంగా ప్రేమించారట. వీరిద్దరూ కలిసి అనేక చిత్రాల్లోనూ యాక్ట్ చేశారు. అయితే వీరిద్దరి వివాహానికి శ్రీవిద్య తల్లిగారు అంగీకరించకపోవడంతో ఇద్దరు తమ సంబంధాన్ని తెంచుకున్నారు. శ్రీవిద్య 1978లో మలయాళ దర్శకుడు జార్జ్ థామస్ను పెళ్లి చేసుకున్నారు. వివాహం తర్వాత ఆమె భర్త కోరిక మేరకు సినిమాలకు దూరంగా ఉండిపోయారు. కానీ అప్పుడే ఆమె జీవితం తారుమారైందనే చెప్పుకోవాలి. శ్రీవిద్య ఆస్తులను తన భర్త ఆక్రమించుకోవడం, వేధింపులకు గురి చేయడంతో వీరిద్దరూ 1980లో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్లకు సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు శ్రీవిద్య. 2003లో క్యాన్సర్తో బాధపడుతున్న శ్రీవిద్య తనకున్న వందల కోట్ల ఆస్తిని పేద విద్యార్థుల చదువుల కోసం దానం చేశారు. నటుడు గణేశన్ సహాయంతో శ్రీవిద్య ఒక ఫౌండేషన్ను స్థాపించి పేద ప్రజలకు స్కాలర్షిప్ సాయం చేశారు. అలా 2006లో 53 సంవత్సరాల వయసులో శ్రీవిద్య గారు చనిపోయారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్.